హాయ్ అండి, నా చిట్టితల్లికి గుండు చేయించడానికి అయితే తీసుకొచ్చేసాము. అసలు గుండు చేయించే ముందు మాకు ఎంత టెన్షన్ అంటే తను ఎక్కడ ఏడుస్తుందో ఏంటో అనేసి చాలా భయపడుతున్నాము. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, చిన్నపిల్లలు అస్సలు ఉండరు. మా పెద్ద పాప టైంలో కూడా మా పెద్ద పాప చాలా ఏడ్చింది ఇలా గుండు చేయిస్తున్నప్పుడు.
అందులోనూ
చల్ల నీళ్లు అస్సలు అలవాట్లేదు. ఒక్కసారిగా తల మీద చల్ల నీళ్ళు వేసేసరికి ఇంకొక్కసారిగా పెద్దగా ఏడుపు అయితే స్టార్ట్ చేసింది. గట్టి గట్టిగా ఏడుస్తుంది. నా వైపు అయితే అలా చూస్తుంది పట్టుకోమని.
ఫస్ట్
కొంచెం జుట్టు కట్ చేసి ఇచ్చి వెంకటేశ్వర స్వామి హుండీలో అయితే వేయమన్నారు. ఆ తర్వాత రెండు పిలకల్లాగా కట్టేసి చక్కగా అయితే గుండు చేసేస్తున్నారు. ఆంటీ అడుగుతున్నారు ఫస్ట్ టైం చేయిస్తున్నారా, ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పేసి. ఫస్ట్ టైం చేస్తే ఎక్కువ డబ్బులు ఇవ్వాలి కదా.
అసలు గుండు
చేస్తున్నంతసేపు కూడా చాలా గొడవ చేసింది. తనకి జుట్టు అంటే ఎంత ఇష్టం అంటే అసలు ఒక్కసారి కూడా రబ్బర్ బ్యాండ్ పెట్టుకోదు. ఎంతమంది ఎన్నిసార్లు రబ్బర్ బ్యాండ్ పెట్టినా సరే తీసేస్తూ ఉంటుంది. అంత ఇష్టము జుట్టు మొహం మీద వేసుకుంటూ ఉంటే.
చిన్న పాప
గుండు అయిపోయిన తర్వాత అత్తయ్య, పెద్ద పాప అలానే నేను కూడా మూడు మూడు కత్తిరలు అయితే ఇచ్చేసాము. గుండు చేసిన తర్వాత నా చిట్టితల్లి ఎలా ఉంటుందో అద్దంలో చూసుకొని ఎలా ఫీల్ అవుతుందో అనేసి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా గుండులో ఎవరిని గుర్తుపట్టట్లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.